హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన రెసిపీ క్యాషూ పకోడీ. ఇదేనండి జీడిపప్పు పకోడీ. ఇది పక్కా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. ఈ పకోడీని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, యాజ్ it is అలానే వస్తుంది. ముందుగా నేను జీడిపప్పుని ఒక కప్ తీసుకొని ఒక 2 అవర్స్ వరకు నానబెట్టుకుంటున్నాను. జీడిపప్పుని కంపల్సరీగా ఈ రెసిపీ కోసం నానబెట్టుకోవాల్సిందేనండి. నానబెట్టుకుంటేనే జీడిపప్పు ఆయిల్లో వేసిన తర్వాత మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. 2 అవర్స్ తర్వాత జీడిపప్పు బాగా నానాయండి. దీనిలో నుంచి వాటర్ని రిమూవ్ చేస్తున్నాను. దానికోసం వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసి ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. జీడిపప్పులో వాటర్ లేకుండా చూసుకున్న తర్వాత నేను ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను కదా, దానికోసం 1.5 కప్ శనగపిండి వేశాను. దీనిలో రుచికి సరిపడా ఉప్పు, నాకు 2 స్పూన్ల వరకు ఉప్పు పట్టిందండి. మీ రుచికి సరిపడా మీరు యాడ్ చేసుకోండి. అలానే కారం, ఇది కూడా నాకు 3 స్పూన్ల వరకు పట్టింది. మీ కారానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోనే జీరా పౌడర్ 1 స్పూన్ వేసుకున్నాను. అలానే ధనియా పౌడర్ కూడా 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే జీలకర్ర 1 స్పూన్, అలానే ధనియాలు కూడా 1 స్పూన్ తీసుకొని వీటిని కొంచెం 2 చేతుల మధ్యలో వేసి ఇలా నలిపి వేసుకుంటే ధనియాల్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. దీనిలో నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేస్తున్నాను. దీనిలోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. పకోడీ అంటే కంపల్సరీగా కరివేపాకు ఉండాల్సిందే కదా. ఇందులో సీక్రెట్ ఏంటి అంటే నేను 2 స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నానండి. కానీ స్వీట్ షాప్లో ఏం చేస్తారంటే డాల్డా యాడ్ చేస్తారు. డాల్డా హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని నేను 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇదంతా జీడిపప్పుకి పట్టేటట్టు పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. నానాయి కాబట్టి జీడిపప్పు బ్రేక్ అవుతాయండి, కంగారు పడాల్సిన పనేమీ లేదు. అయినా కూడా జీడిపప్పుకి పిండంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకుందాం. నిదానంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పకోడీకి పిండి ఎప్పుడు కూడా గట్టిగానే ఉండాలండి. లూజ్గా రెగ్యులర్గా వేసుకునే ఆనియన్ పకోడీలాగా కలుపుకోకూడదు. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఈ పకోడీ పిండిని కలుపుకోవటానికి అర గ్లాసు వరకు నీళ్లు పట్టాయండి. పిండిని బట్టి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. నా వరకు అయితే హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోయాయి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈలోపు పొయ్యి మీద బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న తర్వాత పకోడీని వేసుకుందాం. వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పకోడీని ఫ్రై చేసుకోవాలి.
పొరపాటున హైలో ఫ్రై చేసుకున్నట్లయితే ముందు కలర్ వచ్చేస్తాయండి, కానీ లోపల ఫ్రై అవ్వవన్నమాట, మెత్తగా ఉంటాయి. ఇవి కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. పకోడీ వేపేటప్పుడు ఇల్లంతా మంచి వాసన వస్తుంది కదా. చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చాయి. మీకు ఎప్పుడు తీసుకోవాలి అని డౌట్ కనుక ఉన్నట్లయితే మనకి ఆయిల్లో బబుల్స్ కనుక ఆగిపోయినట్లయితే మనం పకోడీని ఆయిల్లో నుంచి తీసేసేయచ్చు, వేగిపోయినట్టు తెలుస్తుందన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా నెక్స్ట్ బ్యాచ్ కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, పకోడీ మంచి కలర్లో వచ్చినాయి కదా. ఈవినింగ్ స్నాక్ మన జీడిపప్పు పకోడీ రెడీ అయిపోయిందండి. స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన పని లేదు, మనం ఇంట్లోనే ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి రెడీ చేసేసుకోవచ్చు. Enjoy the recipe.